ఎంత ఈ ఐదేళ్లు నేను చూశాను నలభై ఏళ్ళలో మంది ముఖ్యమంత్రులు చూశాను నా జీవితంలో ఎలాంటి వ్యక్తి ఒకడు ఉంటాడు ఎలాంటి ఒక వ్యక్తి వచ్చి రాజకీయాలు చేస్తాడని నేను కల్లో ఒడు ఊహించలేదు నేనే కాదు రాష్ట్రాలు ఓడి ఊహించలేదు నా లెక్క ప్రకారం అతని బిహేవియర్ చూస్తా ఉంటే చాలా వ్యాపారాన్ని రాజకీయం చేసుకున్నాడు రాజకీయం చేసుకున్న తర్వాత ఎవరైనా సరే కొన్ని విలువలు ఉంటాయి కొన్ని పద్ధతులు ఉంటాయి కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి ఏలాంటి లేకుండా అనునిత్యం మీరు నోరిప్పితే అబద్ధాలు బ్లాక్ అండ్ లైస్ ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఇన్ని అబద్ధాలు చెప్పి మళ్ళా సర్వైవతలు నా జీవితంలో ఎప్పుడు నేను ఊహించలేదు చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పేయడం ఎవరైనా నువ్వు తప్పు చేశావు అంటే వాళ్ళపైన పడిపోవడం ఇంకా పోలీసులు వచ్చేస్తారు తప్పుడు కేసులు పెడతారు వీళ్ళు ప్రభుత్వం తరపున బ్రహ్మాండమైన అడ్వకేట్లు పెడతారు మన సొంత డబ్బులు పెట్టుకోవాలి దీంతో రాష్ట్రం మొత్తం మీరు చూస్తే భయంకరమైన వాతావరణం ఫేస్ చేశాం ఈరోజు కొంతమందికి నేను సీట్లు ఉండొచ్చు వాళ్ళు చేసిన త్యాగం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను నా కళ్ళ ముందర కనపడుస్తున్నాయి జైలుకు పోయారు చాలా సఫర్ అయ్యారు మానసికంగా క్షోభ అనుభవించారు శారీరకంగా సఫర్ అయ్యారు ఇవన్నీ ఎందుకు చేశారంటే నమ్మిన సిద్ధాంతం కోసం చేశారు ఈరోజు మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తే ఎంత దారుణంగా ఉంటాయో ఒకసారి చూస్తే ప్రతి ఒక్కటి ఫేక్ ప్రచారం రేపటి నుంచి ఎన్ని ప్రచారాలు చేస్తారు నాకైతే తెలియదు లేటెస్ట్ గా చూస్తే బిజెపి పార్టీ ప్రెసిడెంట్ కూడా రాజీనామా చేసేసిందని ఒక వార్త పెట్టేశారు అంత మునుపు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉండడం ఇది తాత్కాలికమైన పొత్తు పోలవరం అమరావతి ఎన్ని అయితే తప్ప మేమేం చేయడం లేదని చెప్పి ఇంకొక లెటర్ పెట్టేశారు నా పేరుతోనే పురంధేశ్వరి గారు సరే మా ఫ్యామిలీ కావచ్చు కానీ ముప్పై ఏళ్ళుగా ఆవిడ వేరే పార్టీలో ఉంది కాంగ్రెస్లో ఉంది కేంద్రంలో మంత్రిగా పనిచేసింది ఇప్పుడు బీజేపీలో ఉంది రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తుంది ఎన్ని తప్పుడు వార్తలు రాయాలో అన్ని తప్పుడు వార్తలు రాసే పరిస్థితికి వచ్చారు రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా కుటుంబాల్లో వివిధ రాజకీయ పార్టీల్లో కుటుంబ సభ్యులు ఉంటారు వాళ్ళు నమ్మిన పార్టీ వాళ్ళు పనిచేసుకుంటారు అలాంటిది ఎన్ని తప్పుడు వార్తలు పెట్టాలనో అన్ని తప్పుడు వార్తలు పెట్టారు జనసేన పార్టీ ఉంది పవన్ కళ్యాణ్ గారు మేము వాళ్ళ కోసం మేము పనిచేయాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది కోసరం కాదు ప్రజల కోసం కాదు ఒక రెండు నిమిషాలు అయితే ఒక వార్త పెట్టేసి పాపల్ ఆయన ఓట్ బ్యాంక్ స్ట్రాంగ్ గా ఉంటే వాళ్ళందరిలో అప్పహలు జరిగి పెట్టడం మేము సీట్లన్నీ కూడా ఇద్దరు అడ్జస్ట్ చేసుకుంటే ఈ పొత్తులో సీట్లు ఒకరికి అన్యాయం జరిగిపోయింది ఒకరికి న్యాయం జరిగిపోయిందని మాట్లాడడం అంటే మీకు ఒక్కటి కాదు ఎన్ని విధాల ప్రయత్నం చేయాలనో అన్ని విధాల ప్రయత్నం చేసే పరిస్థితికి వచ్చారు లేటెస్ట్ మీరు ఒక్కసారి చూస్తే ఎంత దుర్మార్గం అంటే విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకున్నారు విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకుంటే క్లియర్ కట్ గా డ్రగ్స్ పట్టుకున్న తర్వాత మామూలుగా కూడా కాదు ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ వచ్చాయి అది కూడా ట్రై ఈస్ట్ పేరుతో బ్రెజిల్ నుంచి కన్సైన్మెంట్ వచ్చింది ఇక్కడైతే గవర్నమెంట్ సిబిఐ వాళ్ళు రాసిన రిపోర్ట్ ఇది During the process of examination, various officers of AP government and port employees gathered at site causing delay in the CBA proceedings. The representatives of importer informed that there is prediction of rainfall and all his goods might get damaged in rainfall. Hence, request to keep the goods inside the container డే ఫర్ ఇట్ సేఫ్టీ కస్టడీ అటు కంటైనర్ తీసుకొచ్చిన వ్యక్తి ఇటు అధికారులు పోయి డిలే చేయడానికి ప్రయత్నం చేశారు డిలే చేసిన తర్వాత మనం అడిగాం ఇది ఫస్ట్ టైం కాదు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇదే మారుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇవ్వ చేసే డ్రగ్స్ వచ్చాయి అదే మరి ఈరోజు రాష్ట్రం మొత్తం గంజాయి ఉంది డే వన్ మనం ఫైట్ చేస్తున్నాం మనం పోరాడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి చేశారు నేను మూడు రోజులు రెండు రోజులు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఫాస్టింగ్ చేశాను మన మీద దాడి చేస్తే మనం ఇచ్చిన కేసు తీసుకోలేదు మన ఆఫీస్కి వచ్చి డీజీపీ ఆఫీస్ ఎందోరం గట్టిగా ఇస్తే డీజీపీ కినపడి వస్తుంది అక్కడి నుంచి ఆఫీసును దాడి చేసి వీళ్ళు హ్యాపీగా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చారు తర్వాత మన సీసీటీవీ కెమెరాల్లో ఉండే ఇన్ఫర్మేషన్ మనం వాళ్ళకి ఇచ్చి యాక్షన్ తీసుకోమని కేసిస్తే తిరిగి మన మీద కేసులు పెట్టి మనోళ్ళు వేధించారు తప్ప వాళ్ళపైన యాక్షన్ తీసుకోలేదు దానిపై నేను ఢిల్లీకి వెళ్ళి మినిస్టర్ గారికి నేషనల్ లెవెల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం హోం మినిస్టర్ పంపించాం అందరికి పంపించాం అయినా యాక్షన్ తీసుకోలేదు ఇన్ని రోజులుగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి ముఖ్యమంత్రి గంజాయి పైన కానీ డ్రగ్స్ పైన కానీ సమీక్ష చేసిన దాఖలాలు లేవు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాం ముద్రాపోర్ట్ నుంచి వచ్చింది విజయవాడ కన్సైన్మెంట్ వచ్చింది మీ ఎమ్మెల్యే కాకినాడ ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ ఉంది వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు అని ఆ రోజు చెప్పిన తర్వాత ఇంతవరకు ఆ కేసు ఏం చేశారో దాఖలాలు ఉన్నాయని అడుగుతున్నాం ఏ జవాబుదారితనం ఉండాల్సిన అవసరం ఉందా లేదని అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని సమాధానం చెప్పమంటున్నాం నిన్న ఏదైతే విశాఖపట్నంలో దొరికితే మీరు ఆ ఫోటో చూస్తే వాళ్ళ పార్టీ వ్యక్తి ఫోటో అతను చూస్తే వాళ్ళ పార్టీ వ్యక్తి అయితే మనం చెప్తే గా మన మీద మళ్ళా ఆరోపణ అంటే ఎంత దుర్మార్గం అంటే ఆ ఫోటో మీరు చూడండి కోనం రావు కోనం కృష్ణమూర్తి కృష్ణకుమారి భోగి సంక్రాంతి కనుక కనుమ శుభాకాంక్షలు ఎవరు ఫోటో పెట్టారు రాజశేఖర్ రెడ్డి ఫోటో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఈ పక్క వాళ్ళందరి నాయకుల ఫోటోలు ఈ ఇవన్నీ పెట్టి మొత్తం మీరు ఒకసారి చూస్తే అదే సమయంలో బ్రెజిల్ ప్రెసిడెంట్తో ఆయన అవుతానే విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ వీళ్ళు ఎక్కడికి వచ్చారో నాకైతే అర్థం లేదు ఇప్పుడు కంటైన్మెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయ్యింది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఈ స్టేట్మెంట్ చూడాడు క్లియర్ గా కంగ్రాచులేషన్స్ టు లూయిస్ ద లూలాన్ బీయింగ్ ఎలెక్టెడ్ అట్ ది న్యూ ప్రెసిడెంట్ ఆఫ్ బ్రెజిల్ హోపింగ్ దట్ ది న్యూ గవర్నమెంట్ విత్ స్ట్రెంగ్ డెమోక్రసీ ఇన్ ది కంట్రీ అండ్ పుట్ అన్ ఎన్ టు ఇయర్స్ ఆఫ్ దిస్ అడ్మినిస్ట్రేషన్